రేణిగుంట నుండి తిరుపతికి ప్రవేశించు సమయాన ఇలా సుందరవనంగా తీర్చిదిద్దారు. ఇది చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఈ సన్నివేశం తిరుపతి ఆర్టీసీ బస్సు స్టాప్ నుండి గోవిందరాజులు గుడికి వెళ్లే మార్గంలోనిది. ఇది కూడా చాలా చాలా బావుంది. అదిగో ఆ కనిపించేదే గోవిందరాజు గుడి. తిరుమలలో సెప్టెంబర్ ఇరవై మూడు నుండి అక్టోబర్ మూడవ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మేము సెప్టెంబర్ ఇరవై తొమ్మిది తేదీన శ్రీవారి దర్శనం చేసుకున్న తరువాత ఇలా బయట మాడ వీధులు మొత్తం మీకోసం షూట్ చేశాము. లైటింగ్తో మాడ వీధులు మొత్తం అలంకరణం చేశారు. ఎటువైపు చూసినా విద్యుత్ కాంతులతో మాడవీధులు మొత్తం దేదీప్యమానంగా వెలిగిపోయాయి. ఈ వైభోగం మీరు కూడా చూసి తరించండి. ఓం నమో వెంకటేశాయ.